హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు అయితే చక్కగా నిమ్మకాయ పచ్చడి అనేది పెట్టేశాను అనమాట. ఇది ఏంటంటే కూరలోకి చికెన్ కానీ పచ్చిరొయ్యలు కానీ వండినప్పుడు నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటారండి. అవి ఎలా అంటే ఒక ప్యాకెట్ లాగా అమ్మేస్తారనమాట. అంటే ఒక గుత్తిలాగా ఇలా కట్టి అమ్ముతారనమాట. అవన్నీ ఉంటాయంటే ఒక ట్వెల్వ్ అలా ఉంటాయి అన్నమాట, పన్నెండు కాయలు అలా ఉంటాయి. కానీ ఒక కాయ పిండుకుంటాము, రెండు కాయలు పిండుకుంటాం, తర్వాత అవన్నీ వేస్ట్ అయిపోతాయి కదండి. నిన్న మొన్నటి వరకు కూడా అలాగే ఏం చేసేదాన్ని అంటే ఒక పేపర్లో చుట్టి వీటికి కొంచెం ఆయిల్ అది రాసి వాటిని పేపర్లో చుట్టి స్టోర్ చేసేదాన్ని. అలాగైతే ఒక నెల రోజులు నిల్వ ఉంటాయి అని చెప్పేసి. అలాగైనా ఎన్నిసార్లు అయినా వేసుకుంటామండి, అంత ఎక్కువగా సేల్ అయ్యేవి కాదనమాట. ఈయనకేమో మా వారికి చెప్తే ఉన్నాయో లేవో అని తెలియకపోతే ఒక్కొక్కసారి మళ్ళీ మళ్ళీ తెచ్చేసేవారు. అయితే అలాగే ఎండిపోవడం పాడేయడం ఎండిపోవడం పాడేయడం అలా చేసి చేసి ఒకరోజు వీటిని ఏం చేయాలబ్బా అని అలా చూస్తున్నాను. ఈలోగా వీడియోస్ యూట్యూబ్లోని అలా వీడియోస్ చూస్తుంటే నిమ్మకాయ పచ్చడి అనేది కనిపించిందండి. అప్పుడు వీటిని ఉప్పులో కోసేసి వేసేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయని చెప్పేసి ఒక ఆవిడ చెప్పారనమాట. సరేలే అని చెప్పేసి పలావ్ తెచ్చుకునే బాక్సులు ఉంటాయి కదండి, అందులో కోసేసి అలా వేసి అప్పుడప్పుడు తీసుకొచ్చినవి అలా వేసినవి ఇంత పచ్చడి అయిందనమాట. ఇలా వేసేసిన తర్వాత నేను దగ్గర దగ్గర తీసుకున్నది ఒక పదిహేను కాయలు ఉంటాయేమో అండి. పదిహేను కాయలు వేసేస్తే కనుక మిగతా మళ్ళీ తీసుకొచ్చినప్పుడు పదిహేను కాయలు ఏం చేశానండి, రసం పిండి వేసాను అనమాట అండి. వేసేసిన తర్వాత ఇంక ఈ రోజున మొత్తం ఇందులో కొద్దిగా ఆవు పిండి, కారము, తర్వాత మెంతి పిండి అవన్నీ వేసేసి కొంచెం ఆయిల్లో ఇంగువ వేసేసి తాలింపు పెట్టాను అనమాట. ఎంత అర్జెంటుగా ఎందుకు పెట్టాను అంటే ఇది నా కొడుక్కి ఎంతో ఇష్టమైన పచ్చడి అనమాట. ఇదే కాదండి, ఆడికి పచ్చళ్ళన్నీ నాకులాగా చాలా ఇష్టం అనమాట. ఇంకా పచ్చడి ఉంటే చాలు అన్నం అంతా కూడా పచ్చడితోనే తినేస్తుంటాడు. అక్కేమో పచ్చళ్ళు పెట్టడానికి ఇష్టపడదనమాట. అందుకని నేను పెడతాను. ఆడి కోసం ఆవకాయ కూడా పెట్టానండి, అది కూడా అంతే ఇంట్రెస్ట్గా తింటున్నాడు. ఆవకాయ ఉంటే చాలు ఇంకా వాడికి ఇంకేం అక్కర్లేదు. అందుకని చెప్పేసి పచ్చడి కూడా పెట్టాను. కానీ అడగడు అనమాట, ఏం కావాలనేది ఏం అడగడు. అయితే అక్క చెప్తుంటుంది వాడికి ఇష్టం అని చెప్పేసి అంటే ఇది పెట్టానండి. ఇందులో కొంచెం మాత్రం నేను తీసుకుంటాను, మిగతాది అయితే ఇచ్చేస్తాను అనమాట, వాడే వేసుకుని తింటాడు. మరి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఈ విధంగా ఈ చిట్కాని పాటించండి. నిమ్మకాయలు కూడా పాడైపోకుండా ఉంటాయి, మనకు కూడా ఒక పచ్చడి అనేది సేల్ అయ్యి ఉంటుందన్నమాట. ఇది మగ్గే కొద్దీ కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందంటండి. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.